ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో రోజుకు 70,000 మంది భక్తులకు మాత్రమే దర్శనం చేయించేటువంటి అవకాశం ఉంది. ఆర్జిత సేవ సమయాలు, ఆర్జిత సేవలని కాదు, వెంకటేశ్వర స్వామి వారికి చేయవలసిన సేవలు, విశ్రాంతి, ఈ సమయాలన్నీ తీసివేస్తే మిగిలిన సమయంలో కేవలము 70,000 మందికి మాత్రమే దర్శనం చేయించుకునేటువంటి అవకాశం ఉంది. ఇది అతి లఘు దర్శనం, లఘు దర్శనం అన్నీ కలిపి, ప్రత్యేక దర్శనం, బ్రేకు దర్శనం అన్నీ కలిపి మరి 70,000 మందికి దర్శనం చేయించేటువంటి అవకాశం ఉన్నప్పుడు పూర్వము పైన వసతి 40,000 మందికి ఉండింది. అంటే గదుల్లో వసతి 40,000 మందికి ఉన్నప్పుడు ఇంకొక 30,000 మంది వైకుంఠం ఒకటో కాంప్లెక్సు, రెండో కాంప్లెక్స్లో ఉన్నప్పుడు లేదా బయట తిరుగుతూ ఉండేటువంటి వాళ్ళు అందరూ ఒకే సమయంలో క్యూలోకి రారు. అంటే మొత్తం మీద ఒక 70,000 మంది కొండ మీద, 1 లక్ష మంది కూడా ఉండవచ్చు. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లన్నీ ఖాళీగా పెట్టి బయట కిలోమీటర్ల పొడవున క్యూలు పెట్టి ఆ క్యూ షెడ్ల పైన ఉండేటువంటి రేకులు మొన్నటిదాకా పరిపాలించినటువంటి రాజకీయ పార్టీకి చెందిన రంగులను పోలినటువంటి రేకులతోటి ఆ షెడ్లు వేసి ఆ విధంగా అక్కడ కూడా తమ పార్టీ ప్రాపకాన్ని పెంపొందింపు చేసుకునే పని చేశారు. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ముందు ఉండేటువంటి గొల్ల మంటపం, దాని చుట్టూరు ఈ రోజున భద్రతా బలగాలు ఉన్నాయి. ఆ భద్రతా బలగాలు దానికి సంబంధించిన గ్రిల్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రిల్స్కు వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టారు. ఆ నామాలు కూడా ఆకుపచ్చ రంగు, తెలుపు రంగులో ఏర్పాటు చేశారు. చుట్టూరు ఉండేటువంటిది ఆకుపచ్చ రంగు, మధ్యలో నామం తెలుపు రంగు, మధ్యలో నామం వచ్చేసి ఎరుపు రంగు ఉండేటట్టుగా పెట్టారు. కాబట్టి ఆ ఎరుపు రంగు తీసేస్తే మిగతా రెండు రంగులు కూడా ఆ రాజకీయ పార్టీకి చెందినవిగా కనపడేటట్టుగా ఏర్పాటు చేశారు. అవి కూడా తొలగించాలి. కాబట్టి రేకుల షెడ్లన్నీ కూడా తీసేసి అవసరమైతే మూడో వైకుంఠం కాంప్లెక్స్ కట్టండి. అడ్డగోలుగా పైన అడవులు నరికేసి ఇష్టారాజ్యంగా అక్కడ అనేక భవనాలు కట్టారు, అవసరం ఉన్నా లేకపోయినా. కాబట్టి తిరుమలలో మరలా ఇంకా కొత్త భవనాలు కట్టాలన్న పేరుతోటి, కారణంతో అడవులను ఇష్టారాజ్యంగా నరికి అక్కడ ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి పర్యావరణ గుర్తింపు లేదా జీవ వైవిధ్య గుర్తింపుని ధ్వంసం చేయవద్దని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి అటు టీటీడీ యంత్రాంగానికి మేము సూచన చేస్తున్నాం.